చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి అనే అమ్మాయిపై అత్యాచారం జరిగింది, హత్య హత్య గావించబడింది. కానీ హత్య కేసును ఛేదించలేకపోయింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అప్పట్లో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించలేకపోయారు, ప్రశ్నించడానికి భయపడ్డారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని సుగాలి ప్రీతి కేసులు కేసు విషయంలో ఒంటికాలిపై లేస్తూ, గట్టి గట్టిగా అరుస్తూ, గొంతు చించుకుంటూ, ఊగిపోతూ ప్రసంగాలు చేశాడు. జగన్ గారిని విమర్శించాడు. కానీ దత్తత తండ్రిని మాత్రం ఒక్క మాట అనలేకపోయాడు. ఈ సుగాలి ప్రీతి అత్యాచారం హత్య కేసును పవన్ కళ్యాణ్ గారు తన రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రసంగాల కోసం, రాజకీయ భవిష్యత్తు కోసం వాడుకున్నాడు. జగన్ గారి మీద రాయితో హత్యాయత్నం జరిగినప్పుడు జగన్ గారి కేసుకు సుగాలి ప్రీతి కేసుకు లింకు పెట్టి మరీ సుగాలి ప్రీతి హత్య కేసును, అత్యాచారం హత్య కేసును తన రాజకీయ ప్రసంగాల కోసం, తన రాజకీయ అవసరాల కోసం వాడుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. మేము అధికారంలోకి వచ్చాక సుగాలి ప్రీతి కేసును నెల రోజుల్లో ఛేదిస్తాము, మొదటి సంతకం సుగాలి ప్రీతి కేసుపై పెడతా అన్న పవన్ కళ్యాణ్ గారు నెల రోజులైనా, అధికారంలోకి వచ్చి నెల రోజులైనా సుగాలి ప్రీతి కేసు అతి లేదు గతి లేదు. కానీ కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మైనర్ బాలికలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. నంద్యాల, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, గుంటూరు ఇలా అన్ని ప్రాంతాల్లో మైనర్ బాలికలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. సుగాలి ప్రీతి కేసు దేవుడికి కానీ ముందు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న అత్యాచారాలు, హత్యలపై దృష్టి సారించాలి. ముందు ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే విషయంపై ఆలోచన చెయ్యాలి. ఈ జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు ఎక్కువగా దళితులపైనే జరుగుతున్నాయి. కాబట్టి దళితులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. వారి పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. దళితులు మనుషులే, వారి పిల్లలు కూడా మనుషులే. వారి పిల్లల లాంటి పిల్లలు మనకు కూడా ఉన్నారు. మన పిల్లలపై ఎటువంటి అత్యాచారాలు జరిగితే ఎట్లా స్పందించాలి అనే ఆలోచన చెయ్యాలి. మన పిల్లలపై జరిగితే పరిస్థితి ఏంటి అనేది ఆలోచన చెయ్యాలి. దళితులకు, దళితుల ఆడపడుచులపై జరుగుతున్న అత్యాచారాలకు ప్రభుత్వాలు రక్షణ కల్పించాలి. అత్యాచారాలు, హత్యలు జరగకుండా దళితులను కాపాడాలి. అధికారంలోకి రాకముందు అత్యాచారాలు, హత్యల గురించి గొప్ప గొప్ప మాటలు, నీతి వాక్యాలు చెప్పిన నాయకులు ఇప్పుడు అధికారంలో ఉన్నారు. వినోదం చూస్తూ చూస్తున్నట్టు చూస్తున్నారు. ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉంది.